ఫ్రెండ్స్, నాకెందుకో మీతో ఈరోజు ఒకటి షేర్ చేసుకోవాలనిపించింది. చాలా డేస్ నుండి చేసుకుందాం అనుకుంటున్నా, కాకపోతే నేను చేసు మీతో షేర్ చేసుకోవాలా వద్దా అని ఆలోచించుతున్నా. ఏమైందంటే, నేను టూ థౌజండ్ ఎయిటీన్ ఆర్ నైన్టీన్లో జొమాటోలో పార్ట్ టైం జాబ్ చేసేవాడిని హైదరాబాద్లో. అప్పుడు మల్కాజ్గిరిలో నాకు ఒక ఆర్డర్ పడ్డది, నేను ఇచ్చేసిన, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నా కస్టమర్కి ఇచ్చేసి వెళ్తుండగా ఇంకొక ఆర్డర్ పడ్డది, ట్రైన్ది గేటు పడ్డది, రైల్వే గేటు పడ్డ తర్వాత నేను గేటు దగ్గర ఉన్న ఇంకొక ఆటో అతను వచ్చి నా పక్కన ఆపిండు. ఇద్దరం మామూలుగా మాట్లాడుతున్నాం. మాట్లాడుతుండగా అప్పుడే ట్రైన్ మూవ్ అయ్యి వస్తుంది. వస్తుంటే ఆపోజిట్లో ఒక fifty five sixty years age ఉంటుంది, ఫుల్ డ్రింక్ చేసిండు, డ్రింక్ చేసి వస్తున్నాడు. అక్కడ రైల్వే గేట్ అతను ఆగు ఆగు అని మొత్తుకున్నాడు. నేను ఇక్కడ నుండి చాలా మొత్తుకుంటున్నా, నేను ఆటో అతను, నేను అరే బాబు ఆగురా ఆగురా అంటే అసలు వినట్లేదు. వచ్చేసిండు. ఒక నాకు ఒక టెన్ ఫీట్స్ డిస్టెన్స్ అంతే. ఆ డిస్టెన్స్లో ట్రైన్ వచ్చింది. దాన్ని నా కళ్ళతో చూసిన లైవ్గా వచ్చి గుద్దుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఒక ట్వంటీ థర్టీ మీటర్స్ ట్రైన్ కిందనే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ట్రైన్ ఆగిపోయింది. ఒక కొంచెం డిస్టెన్స్ వెళ్ళి ట్రైన్ ఆగింది. ఆగిన తర్వాత అందరూ చాలామంది పబ్లిక్ అయ్యిండ్రు. అయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక మాట్లాడుతున్నారు, అయ్యో అది ఇది అని. కొంతమంది ఏం ఏం చేసిందంటే అంబులెన్స్ కాల్ చేయండి అది అని అంబులెన్స్ కాల్ చేస్తున్నారు. నేను చెప్పేసిన, వాడు ఎప్పుడో చచ్చిపోయిండు, చనిపోయిన వాడి గురించి అంబులెన్స్కి కాల్ చేస్తే ఏం చేస్తారు అని చెప్పేసిన. మళ్ళీ టూ మినిట్స్ ఆగిన తర్వాత నాకెందుకో డౌట్ వచ్చింది. ఎవ్వరు కూడా అక్కడికి వెళ్ళలే, నేను ఒక్కడనే అక్కడికి వెళ్ళి చూసిన. చూసేసరికి అతను కొంచెం ఇట్లా బతికున్నాడు. బతికుండేసరికి నేను అన్నా వీడు బతికే ఉన్నాడని గట్టిగా అరిచిన. అరిచేసరికి ఇంకొక పర్సన్ వచ్చిండు. వచ్చిన తర్వాత అన్నా ఏం చేద్దామన్నా, ట్రైన్ మళ్ళీ మూవ్ అయితే చనిపోతాడు, నా కళ్ళ ముందు బతికి ఉన్నాడు, అట్లీస్ట్ బయటికి తీసినా కూడా బతికించిన వాళ్ళం అవుతాం. అతను బతుకుతాడో లేదో సెకండ్ థింగ్, కానీ మన కళ్ళ ముందు చనిపోతే మనం అరే మనం ఏం చేయలేకపోయినామే అని ఒక బాధ ఉంటుంది కదా. అలా అని తీసినాం. వేరే వాళ్ళని అడిగినాం, ఎందుకంటే మేము చిన్న చిన్న జాబ్ చేసుకునే వాళ్ళం. ఇతన్ని అంటే రైలు యాక్సిడెంట్ అవుతే మనం వెళ్ళి టచ్ చేస్తే సమ్ కోర్టు అది ఇది అని తిరగాల్సి వస్తుంది. నేను అడిగిన, అన్న ఇప్పుడు టచ్ చేసి బయటికి తీస్తే మళ్ళీ ఏమైనా తిరగాల్సి వస్తుందా అని వేరే వాళ్ళని అడిగితే ఏం లేదు అన్నారు. అన్న తర్వాత నేను ఇంకొక పర్సన్ కలిసి ఇద్దరం ఆ ట్రైన్ కింద నుండి బయటికి తీసినాం. పట్టి తీస్తుంటే అసలు అది ఇప్పటికి కూడా మైండ్‌లో అసలు తిరుగుతుంది. స్కిన్ ఫుల్లు అంటే ఆఫ్టర్‌నూన్ వన్ ఓ క్లాక్ అవుతుంది. ఫుల్ తాగేసిండు. ఫుడ్ తిన్నాడో లేదో తెలియదు. ఫుల్ చెమట వచ్చింది అతనికి. ఇట్లా పట్టుకుంటే నేను హ్యాండ్స్ పట్టుకున్నా, ఇంకొక అన్న లెగ్స్ పట్టుకున్నాడు. హ్యాండ్స్ మొత్తం ఇలా జారిపోతున్నాయి. ఇట్లా ఆయిల్ ఆయిల్ పెట్టి రాసినట్టుగా జారిపోతుంది. అతని స్కిన్ కూడా చూస్తే మొత్తము బోన్స్‌కి బోన్స్ ఎటు దాటి అయిపోయింది. స్కిన్‌కి స్కిన్ ఎటు దాటి ఇట్లా మొత్తం ఊగులాడుతుంది. తీసినాం. గ్లౌజెస్ లేదు, ఏం లేదు. పట్టుకొని తీసి బయటికి పెట్టేసినాం. బయటికి తీసి ఎక్కడ అంటే ఆ కంక కంకర రాళ్ళ మీద కొంచెం డిస్టెన్స్‌లో పడుకోబెట్టేసి మేము కొంచెం డిస్టెన్స్‌కి వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా అనుకుంటా. ఆ టైం తర్వాత వాళ్ళ కూతురు వచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఎవరో ఇన్ఫార్మ్ చేసిండ్రు. అక్కడ నియర్ బైస్ తెలిసిన వాళ్ళు. వాళ్ళ కూతురు వచ్చి అయ్యో! అయ్యో! అని ఏడుస్తుంది, బాధపడుతుంది. కాకపోతే ఏం చేస్తాం? ఇప్పుడు అతను బతికిండో లేదో తెలియదు మాకు. తను ఏడుస్తుంది, ఏమో ఇస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్‌లో వేసుకున్నారు. వెళ్ళిపోయిండ్రు. అతను బతికిండా లేదా ఏమైంది మాకు తెలియదు. అతను వెళ్ళిపోవడం అంటే అంబులెన్స్ రావడంతో, పోలీసులు రావడంతో నేనేం చేసినా అంటే ఇమ్మీడియట్లీ ఎవరు బట్టి బయటికి తీసినంటే మా పేరు చెప్తే మళ్ళీ మేము కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఏదో చిన్న జాబ్ చేసుకునేవాడిని. అలా అని నేను ఎస్కేప్ అయిపోయినా అక్కడి నుండి. ఎస్కేప్ అయిపోయి నే తర్వాత నేను ఆ రోజు లంచ్ కూడా ఆఫ్టర్నూన్ వరకు ఏం తినలేదు. లంచ్ చేద్దామంటే అసలు టూ డేస్ వరకు ఈ హ్యాండ్స్ తోటి పట్టుకున్న ఫ్రెండ్స్, ఈ హ్యాండ్స్ తోటి వితౌట్ గ్లౌజ్ పట్టుకొని తీస్తే ట్రైన్ కింద పడ్డవాడిని ఎలా ఉంటుంది? నాకు ఫుడ్డు ముడితే అదే గుర్తుకొస్తుంది. నేను ఇదే హ్యాండ్స్ తోటి ఈ హ్యాండ్స్ తోటే పట్టుకున్నా కదా, ఇదే కదా అని. ఆ బ్లడ్ అసలు అది మొత్తం ఇట్లా స్కిన్ మొత్తం ఎటు అటు ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడిపోయింది. అటువంటి అతన్ని తీస్తే ఎలా ఉంటుంది? టూ డేస్ నాకు ఫుడ్డు దగ్గరికి వెళ్తే నాకు వాంతింగ్ అవ్వడం అలా అయింది. అంటే నేను ఇక్కడ ఏదో చేసినా ఏదో అని కాదు, ఏందంటే ఆ రోజు ఆ వ్యక్తి డ్రింక్ చేయడం వల్ల అతనికి ఏం చేస్తున్నాడు, అసలు ఆపోజిట్లో ఏమొస్తుంది ఏంటనేది తెలియదు. అంత మైకంలోకి వెళ్ళిపోయిండు. అతని ట్రైను మేము మొత్తుకునేది తెలియట్లేదు, ట్రైన్ దగ్గరికి వచ్చింది తెలియలేదు, ట్రైన్ కింద పడ్డది కూడా తెలియలేదు. మేము బయటికి తీసినా కూడా సైలెంట్గా ఉన్నాడు, అసలు ఏం రియాక్షన్ లేదు. నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఇప్పుడు పోతే అతను ఒక్కడే పోతాడేమో ఏమన్నా అవుతే. కాకపోతే అతనికి ఏమన్నా అవుతే వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతారు కదా. అతను ఒక్కని వల్ల ఫ్యామిలీలో ఎంతమంది మెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ సఫర్ అవుతారు. ఒక ఇంటి పెద్దకి ఏమన్నా అవుతే ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది, అందరూ బాధపడతారు. అంటే మనము ఇప్పుడు ఏదో ఫ్యాషన్కో దీనికోని తాగి డ్రింక్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుంటాం, ఇంకేదో చేస్తుంటాం. ఇప్పుడు చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి చాలా నాకు చాలాసార్లు నా బైక్కి యాక్సిడెంట్ చేయడానికి వచ్చేసిండ్రు. ఎందుకంటే మనం డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు మనకేమైనా అవ్వచ్చు, లేకుంటే ఆపోజిట్ వాళ్ళకి ఏమైనా అవ్వచ్చు, చెప్పలేం కదా. ఇప్పుడు మనం డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి తీసుకెళ్ళి ఏమైనా చేస్తే దానివల్ల మన ఫ్యామిలీ సఫర్ అవుతుంది, ఆపోజిట్ ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది. సో అందుకని నేను ఒక్కటే చెప్పాలనుకున్నా ఏంటంటే, ఆల్కహాల్ తాగితే నేను తాగే వాళ్ళని వద్దనను, ఎవరి ప్రైవసీ వాళ్ళది, ఎవరిది వాళ్ళ ఇష్టం. కానీ ఆల్కహాల్ తాగి బయటికి వెళ్ళకండి. బయటికి వెళ్తే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. ఎందుకంటే నేను నా కళ్ళతోటి నా నా కళ్ళ ముందు ఒక టెన్ ఫీట్స్ డిస్టెన్స్లో అలా అయిందంటే నేను ఎంత ఎక్స్పీరియన్స్ చేసి ఉంటా ఒకసారి ఆలోచించండి. సో మీరు డ్రింక్ చేసి బయటికి వెళ్ళడం వల్ల మీకేదైనా జరగచ్చు, లేదా ఆపోజిట్ వ్యక్తికి ఏమైనా జరగచ్చు. ఇప్పుడు మీకేమైనా జరిగితే మీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, ఆపోజిట్ వ్యక్తికి జరిగితే వాళ్ళ ఫ్యామిలీ సఫర్ సఫర్ అవుతుంది. పోనీ ఇద్దరికి ఏమైనా అయితే రెండు ఫ్యామిలీస్ సఫర్ అవుతుంది. సో తాగి బయటికి వెళ్ళడం కంటే తాగే వాళ్ళని నేను వద్దనను, తాగితే తాగండి, ఇంట్లో తాగండి, మ్యాక్స్ తాగకుండా ఉండడానికి ట్రై చేయండి. తా మీరు డ్రింక్ చేసిందంటే బయటికి వెళ్ళకండి అస్సలు, ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది మీకు కాకుండా ఎంతో కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. Okay, bye friends.